అనాథులకు, యాచకులకు ప్రతిరోజు గత 2 సంవత్సరాల నుంచి 300 మందికి అన్నం పెట్టి కడుపు నింపుతున్న శివం నిత్యాన్నదాన క్షేత్రం నిర్వాహకులు గొల్లపూడి శ్రీహరి అభినందనీయుడని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. సంతపేటలోని శివం నిత్యాన్నదాన క్షేత్రం ప్రారంభించి మూడో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శివం శరణాలయంలో వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు.
మంగళాయతనం సర్వమంగళ
శివం శరణాలయంలోని వృద్ధులకు ఆశ్రయం కల్పించి 3 పూటలా భోజనం పెట్టి వారి బాగోగులు చూస్తూ ఒంగోలులో శివం నిత్యాన్నదాన వాహనం ద్వారా అనాథలకు, యాచకులకు ప్రతిరోజు 300 మందికి అన్నం పెట్టి కడుపు నింపడం మానవత్వంతో కూడిన గొప్ప సేవా కార్యక్రమం అని దామచర్ల అన్నారు. శివం శరణాలయానికి ప్రభుత్వం తరపున సొంత స్థలం ఏర్పాటుకు సహకరిస్తానని హామీ ఇచ్చారు. పారిశ్రామికవేత్త మండవ మురళీకృష్ణ మాట్లాడుతూ శివం ఫౌండేషన్ ద్వారా పేదలకు అన్నదానంతో పాటు పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న ఈ శరణాలయానికి మా వంతు సహకారం అందిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా Shivam foundation chairman Gollapudi Srihari MLA Damacharla జనార్దన్ని గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు, మండవ లావణ్య, జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, మండవ సుబ్బారావు, కోసూరి శ్రీదేవి, వడ్డెంపూడి సుజాత, చిక్కాల కిరణ్ కుమార్, డి శ్రీనివాస్, భాస్కర్రావు, జమినీ శ్రీనివాస్, దివ్య తదితరులు పాల్గొన్నారు.
లో 2 years celebration, complete celebration చేసుకుంటా ఉన్నారు. 2 years నుంచి ఇక్కడ ఆల్రెడీ ఒక 15 మంది ముసలి వాళ్ళు, ఎవరైతే పిల్లలు కానీ లేని వాళ్ళు, వాళ్ళు చూడని వాళ్ళు, వాళ్ళంతా కూడా ఇక్కడే ఉంటాం. వాళ్ళకి అన్నీ కూడా సౌకర్యాలన్నీ కూడా మన కమిటీ వీళ్ళు శ్రీహరి కానీ వీళ్ళందరూ కూడా చూసుకుంటా ఉన్నారు. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం, మార్నింగ్ టిఫిను ఇవి కూడా 4-5 ప్లేసెస్లో వెహికల్లో పంపించి ఎవరైతే పేదవాడు తిండికి కూడా ఇబ్బంది పడే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మంచి భోజనం వీళ్ళంతా కూడా పెడుతున్నారు. 2 years నుంచి ఇది కంటిన్యూషన్ అవుతా 2 years complete అయిన రోజు ఈరోజు సెలబ్రేషన్ మాదిరి మమ్మల్ని అందరిని కూడా పిలవటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఒక మంచి సేవా కార్యక్రమంలో ఎవరైతే ఈ కమిటీ మెంబర్స్ అంతా కూడా ఇంకో సుబ్బారావు, ఇంకా మన దీనికంతా కూడా శ్రీహరి కానీ వీళ్ళందరూ కూడా ఒక మంచి యూనిటీగా ఒక 10 మంది, ఒక 15 మంది కలిసి డోనర్గా వాళ్ళు ఏదో ఉండే దాంట్లో కొంత స్పాన్సర్ చేస్తూ ఇంతమందికి కూడా భోజనాలు చేస్తా ఇక్కడ ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ అదేవిధంగా భోజనాలు లేని వాళ్ళకి భోజనాలు పెట్టడం, ఇలాంటి అన్ని మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు చూద్దాం, మనకు ఎక్కడైతే ఫీజిబిలిటీ ఉందో ఇవన్నీ కూడా చూసుకొని తప్పకుండా కూడా వాళ్ళకి సైట్ అలాట్మెంట్ చేయడానికి కూడా ముందుకు వస్తాం. దానికి తగ్గట్టుగా చేయటానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
మా శివం ఫౌండేషన్ 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని 3వ సంవత్సరం అడుగుతున్న సందర్భంలో గొల్లపూడి శ్రీహరి, మా మిత్రుడు గొల్లపూడి శ్రీహరికి అభినందన తెలుపుతూ, దీన్ని దిగ్విజయంగా అందరికీ ఉపయోగపడే విధంగా రోజు 300 మందికి ఆకలి తీరుస్తూ అందరి మన్ననలు పొందుతూ ఉన్నారు. అలాగే ఇక ముందు కూడా ఈ విధంగా దిగ్విజయంగా ముందుకెళ్లాలని చెప్పి శ్రీహరిని కోరుతూ శ్రీహరిని అభినందిస్తూ.
శివం శరణాలయంలో ప్రతినిత్యం వృద్ధులకి వసతి కల్పించు 3 పూట్ల అన్నం పెట్టి కడుపు నింపుతున్నాం. వాళ్ళకి ఆలనా పాలన కూడా ఒక తండ్రిలాగా శ్రీహరి చూస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా 2 సంవత్సరాల నుంచి ఒంగోలులో వానొచ్చినా, వర్షం వచ్చినా, వరదొచ్చినా కూడా ఆగకుండా పేదలకి, అనాథలకి, యాచకులకి అన్నం పెట్టి ఆయన అన్నదానం చేసి మానవత్వం చాటుతున్నాడు. భవిష్యత్తులో కూడా ఈ నిర్విరామంగా ఈ అన్నదాన శిబిరం కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
శ్రీ శివం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సహకరించిన, వారి ఆశ్రమ నిర్వహణకు సహకరించిన ప్రతి దాతకు మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, ఇంకా అభివృద్ధి చెంది శివం శరణాలయం పేదలకి ఇంకా అండదండగా ఉండాలని, మా వంతు సహాయం చేస్తామని తెలియజేస్తాం.